పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 23వ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ 7వ అధ్యాయం 25వ వచనం నుండి 8వ అధ్యాయం 1 వచనం నుండి 6వ వచనం వరకు, మార్కు సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు సువార్త పఠనాన్ని శ్రద్ధతో చదువుకుని ధ్యానించుదాం. యేసు తన శిష్యులతో సరస్సు తీరమును చేరగా గలిలయ నుండి విస్తార జన సమూహము ఆయన యొద్దకు పోయెను. ఆయన చేసిన మహాకార్యముల అన్నిటిని గూర్చి విని యెరూషలేము నుండి యూదయ, ఇదూమియా ప్రాంతముల నుండి యొర్దాను నదీ తీరమునకు ఆవలి నుండి తూరు సీదోను పట్టణ ప్రాంతముల నుండి మహాజన సమూహము అచ్చటికి వచ్చెను. జన సమూహము తనపై విరగబడుదురేమో అని యేసు తనకు ఒక పడవను సిద్ధము చేయుడని శిష్యులకు ఆజ్ఞాపించెను. ఏలైనా ఆయన రోగులను అనేకులను స్వస్థపరచియుండెను. అందుచే ఆయనను స్పృశించుటకై రోగులు అనేకులు త్రొక్కిసలాడుచు పై పై పడుచుండిరి. దెయ్యములు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ముందు సాగిలపడి, నీవు దేవుని కుమారుడవు అని కేకలు వేసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: యేసు రోగులను స్వస్థపరిచాడు. ఈనాటి మొదటి పఠనము తండ్రి దేవుని సింహాసనమునకు కుడి ప్రక్కన కూర్చుండి ఉండేడి ప్రధాన యాజకుడైన యేసు ప్రభు ఘనతను మనకు తెలియజేస్తుంది. ఆయన శాశ్వత జీవి అనియు మనలను రక్షించే సమర్థుడనియు, ఆయన తనను తాను మన కొరకు రక్షణ బలి సమర్పించుకున్న యాజకుడని, ఆయన పరమ పవిత్రుడని ఈనాటి పఠనం తెలుపుతుంది. మన వాళ్ళందరి కొరకు ప్రార్థించే యాజకుడు యేసు నిజమైన శాశ్వతమైన అర్పణలను మనందరి తరపున తండ్రికి సమర్పించేవాడు మన యేసు ప్రభు. మనము ఆయన యందు సంతోషించాలి, విశ్వాసముంచాలి. ఈనాటి సువార్తలో జనం మధ్య ఉంటూ రోగులను స్వస్థపరిచి ప్రేషిత కార్యాన్ని కొనసాగించిన యేసు తీవ్రమైన వ్యతిరేకతను కూడా ఎదుర్కొన్నారు.
గలిలయ ప్రాంతం మెస్సియా ఆవిష్కరణకు వేదిక అయింది. దైవ రాజ్యంగా భవిష్యత్తులో రాబోయే శ్రీసభకు నాంది పలికింది. గలిలయ, యూదయ ప్రాంతములలో సరస్సు తీరాన యేసు శిష్యులతో కలిసి విడిది చేసేవారు. అప్పుడప్పుడు యేసు ఒంటరిగానే శిష్యులతో ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళేవారు. అక్కడ జనసమూహము ఆయన వెంటపడ్డారు. యేసును గురువుగా, రక్షకుడిగా ఎంచుకున్న వారు ఆ గురువు సమక్షంలోనికి రాకుండా ఎలా ఉండగలరు? తన కోసం వచ్చిన జనులను యేసయ్య ఏనాడు నిరుత్సాహపరచలేదు. యేసు చేసిన ప్రసంగాలు, క్రియలు, అద్భుతాలు గూర్చి విన్నవారు యేసు దగ్గరకు రావాలని కాంక్షించేవారు. కాబట్టి యేసు తన దగ్గరికి చేరుకున్న జన గుంపులలో ఎటువంటి వివక్ష చూపలేదు. దేవుని రక్షణ వరానికి సమస్త మానవాళి అర్హులే. వర్ణ, వర్గ, కుల, జాతి, లింగ, భాష, ధనిక, విద్య, వయస్సు మొదలగు వివక్ష మెస్సియాలో ఎంత వెదికినా కనిపించదని ఈనాటి తన సువార్త ద్వారా మార్కు వ్యక్తపరిచారు. తన చెంతకు వచ్చిన రోగులను స్వస్థపరిచాడు. దయ్యములు ఆయన ముందు సాగిలపడి ఆయన దైవ కుమారుడిని గుర్తించి కేకలు వేశాయి. యేసయ్యకు మనమంటే చాలా ఇష్టం. మనం ఆయన చెంతకు వెళ్తే ఆదరిస్తాడు, దీవిస్తాడు. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప దైవ వాక్కును ధ్యానిస్తూ ఉండగా జనులు కిక్కిరిసిపోయారని ఈనాటి సువార్త పఠనం మనకి తెలియచేస్తూ ఉంది. ఆయన పై పై పడతారని ప్రభువే ఒక్క పడవను ఏర్పాటు చేయమని అడగటం, మరి దెయ్యములు సైతం నీవు దేవుని కుమారుడు అని గట్టిగా అరవటం, కేకలు వేయటం మనం ఈనాడు సువార్త పఠనంలో ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాడు మనం నేర్చుకోవాల్సిన విషయములు ఏమిటి అంటే, దయ్యములు సైతం ప్రభు అని గుర్తించినాయి. మరి జ్ఞాన స్నానం ద్వారా దేవుని యొక్క బిడ్డలుగా మారిన మనందరము దేవుడు యేసుక్రీస్తు అని మనం ధ్యానించి విశ్వసిస్తూ ఉన్నామా? యేసు ప్రభు మన యొక్క అక్కర్లను తీర్చే దేవుడని, నమ్మకమైన దేవుడని, పరమ వైద్యుడని ధ్యానిస్తూ నమ్ముతూ ఉన్నామా? యేసయ్యను నమ్ముదాం, విశ్వాసంతో ఆయన స్తుతించి ఆరాధించుదాం. ఆయన తప్ప వేరే దేవుడు లేడని ప్రకటించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామం.